లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. Very good answer. క్రీస్తు శకం 1498లో వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గాన మొదటిసారిగా చేరాడు. 22వ ప్రశ్న, ఆసియా దేశాలలో వర్తకం చేయడానికి ఏర్పడిన యూరోపియన్ సంఘాలు ముందుగా ఏ దేశ సముద్ర తీర ప్రాంతంలో తమ స్థావరాలను ఏర్పరచుకున్నారు? ఆసియా దేశాలలో వర్తకం చేయడానికి ఏర్పడిన యూరోపియన్ సంఘాలు ముందుగా ఏ దేశ సముద్ర తీర ప్రాంతంలో తమ స్థావరాలను ఏర్పరచుకున్నారు? వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option B is the right answer, Indonesia. ఇండోనేషియాలో ఏర్పరచుకున్నారు. 23వ ప్రశ్న, యూరోపియన్ వర్తక సంఘాలు ఏర్పరచుకున్న స్థావరాలను ఏమని పిలిచేవారు? యూరోపియన్ వర్తక సంఘాలు ఏర్పరచుకున్న స్థావరాలను ఏమని పిలిచేవారు? వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ డి ఫ్యాక్టరీలు అని పిలిచేవారు. Very good. 24వ ప్రశ్న, భారతదేశంలో యూరోపియన్లకి ఎలాంటి మార్కెట్గా మారింది? భారతదేశంలో యూరోపియన్లకు ఎలాంటి మార్కెట్గా మారింది? డి కాదండి, option A is the right answer. తక్కువ ధరలకు ముడి సరుకులు సరఫరా చేసే వలసగా మారింది. Option A is the right answer, option D కాదు. ఇక 25వ ప్రశ్న, మధ్యయుగ ప్రపంచంలో గ్రీక్ సంస్కృతికి నిలయమైన నగరం? మధ్యయుగ ప్రపంచంలో గ్రీక్ సంస్కృతికి నిలయమైన నగరం? వెరీ గుడ్ ఆన్సర్ అండి. కాన్స్టాంటినోపిల్ అనేది right answer. Constantinople is right answer. Option C is the right answer.
26వ ప్రశ్న, టర్కీ సుల్తాన్ కాన్స్టాంటినోపుల్ నగరంపై ఏ సంవత్సరంలో దండెత్తాడు? టర్కీ సుల్తాన్ కాన్స్టాంటినోపుల్ నగరంపై ఏ సంవత్సరంలో దండెత్తాడు? వెరీ గుడ్ ఆన్సర్ అండి. క్రీస్తు శకం 1453వ సంవత్సరంలో దండెత్తడం జరిగింది. 27వ ప్రశ్న, కాన్స్టాంటినోపుల్ ఆక్రమణ తర్వాత ఏర్పడిన పరిణామం ఏది? ఆప్షన్స్ కొంచెం పెద్దగా ఉన్నాయి, వాటిని గమనించండి, చదవండి, ఆప్షన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. కాన్స్టాంటినోపుల్ ఆక్రమణ తర్వాత ఏర్పడిన పరిణామం. ఇక్కడ option C is the right answer. కొంతమంది ఆప్షన్ ఏ అంటున్నారు, ఆప్షన్ ఏ కాదు, ఆప్షన్ సి. యూరోప్ అంతటా ముస్లింలకు క్రైస్తవులకు తరచూ యుద్ధాలు జరిగాయి కాన్స్టాంటినోపుల్ ఆక్రమణ తర్వాత. 28వ ప్రశ్న, సాంస్కృతిక పునరుజ్జీవనం అనగా? సాంస్కృతిక పునరుజ్జీవనం అంటే ఏంది? ప్రాచీన సంస్కృతి సాహిత్యాల పునరుద్ధరణ. సాంస్కృతిక పునరుజ్జీవనం అంటే ప్రాచీన సంస్కృతి సాహిత్యాల పునరుద్ధరణ is the right answer. Option C. Option 4 కాదండి, option C is the right answer. 29వ ప్రశ్న, కింది వాటిలో ప్రాచీన రచయిత. క్రింది వారిలో ప్రాచీన రచయిత. ఆప్షన్ సి కాదండి, option B is the right answer. Virgil is the right answer. Option C కాదు, option B is the right answer. 30వ ప్రశ్న, రోమన్స్ ప్రాచీన భాష ఏది? రోమన్స్ ప్రాచీన భాష. కొంతమంది వీడియో కొంచెం లేట్గా చూస్తున్నట్టుంది, 27వ ప్రశ్నకు సమాధానం తెలియజేస్తున్నారు. కొంచెం ఫార్వర్డ్ చేసుకోండి, లేకపోతే మళ్ళా యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్లో ఓపెన్ చేయండి, ఫస్ట్ నుంచి వస్తుంది. వెరీ గుడ్ ఆన్సర్ అండి, లాటిన్. రోమన్స్.